నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vastu expert domala nagendra గారు. నమస్కారం సార్.
సార్ నమస్తే.
సార్, ఒక ఇంట్లో ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు అనుకుందాం. పెద్ద అబ్బాయి బాగా ఎదుగుతాడు, బాగా సంపాదిస్తారు. ఇంకా మిగతా చిన్న చిన్నోళ్ళు ఇద్దరు కూడా ఎదగరు. అది అసలు దేని ప్రభావం సార్? వాస్తు కానీ బాగుంటే ముగ్గురు కూడా ఎదగాలి, ముగ్గురు కూడా మంచి ప్లేస్లో ఉండాలి.
అవును అవును,
కానీ ఒకరు ఎదుగుతారు, ఇంకొకరు ఎదగరు. అది వాస్తు ప్రభావమేనా లేకపోతే ఇంకేమైనా ప్రభావమా?
మంచి ప్రశ్న వేశారండి. మీరు ఏమంటారు అంటే, అదే ఇంట్లో పుట్టారు, అదే ఇంట్లో పెరిగారు, ఆ ఇంటి వాతావరణం వారి మీద ఉన్నప్పుడు ఇంట్లో ఒక అబ్బాయి అంటే పెద్ద అబ్బాయే ఎదిగాడు, రెండో అబ్బాయి మూడో అబ్బాయి ఎదగలేదు ఎందుకు? అంతే కదా. ఇంకో కొన్ని ఇళ్లలో రెండో అబ్బాయి ఎదుగుతాడు, మొదటి అబ్బాయి ఎదగడు, మూడో అబ్బాయి ఎదగడు ఎందుకు?
అంతే సార్, ఎదగడు
మరికొన్ని ఇళ్లల్లో మూడో అబ్బాయి ఎదుగుతాడు, రెండో అబ్బాయి మొదటి అబ్బాయి ఎదగడు ఎందుకు? అదే ఇల్లు కదా. మరి అదే ఇల్లు బాగలేకపోతే ఎవరు ఎదగద్దు కదా. ఒక వ్యక్తి సక్సెస్ అవుతున్నాడు, మిగతా వాళ్ళు సక్సెస్ కావట్లేదు, ఏంటి అనేది మీ ప్రశ్న, అంతే కదా. మీరు దీంట్లో చూడండి, నేను వన్ టూ త్రీ పాయింట్స్. ఈ వన్ ఏంది అంటే మొదటి అబ్బాయి అనమాట అండి. ఈ మొదటి అబ్బాయి మీద ఇంట్లో ఉన్న ఈశాన్య ప్రభావం, ఇగో ఈశాన్యము, ఇది నైరుతి అంటారండి, ఇది నైరుతి. ఈశాన్యము నైరుతి ప్రభావం ఇంట్లో ఉన్న పెద్ద కుమారుడి మీద పడుతుంది.
పడుతుంది. అది బాగుంటే పెద్ద కుమారుడు ఎదిగినట్టేనా?
ఇది ఇది బాగుంటే పెద్ద కుమారుడు సక్సెస్ అవుతాడు. ఏ ఇంట్లో అయినా అంతే అండి.
ఓకే ఓకే.
ఈశాన్యము నైరుతి బాగా ఉంటే ఇంట్లో ఉన్న పెద్ద అబ్బాయి ఎదుగుతాడు, అతని ఎదుగుదల చాలా బాగుంటుంది. మరి అలాంటప్పుడు ఇది ఈశాన్యం డ్యామేజ్ అయింది అనుకోండి, ఈశాన్యం డ్యామేజ్ డ్యామేజ్ అయితే నైరుతి డ్యామేజ్ అవుతుందండి, పెద్ద అబ్బాయి ఎదగలేడు, పెద్ద అబ్బాయి సక్సెస్ ఉండదు ఆ ఇంట్లో. అదేవిధంగా ఇప్పుడు రెండో అబ్బాయిని తీసుకుందాం,
ఒక ఒక్క నిమిషం, నాకు డౌట్ వచ్చింది. ఈశాన్యం బాగుండి నైరుతి బాగోకపోతే అప్పుడు మళ్ళీ?
అప్పుడు కూడా అంతే, ఈశాన్యం బాగుండి నైరుతి బాగలేదన్నా దీని ఎఫెక్ట్ ఈశాన్యంలో పడుతుంది,
నైరుతి బాగుండి ఈశాన్యం బాగాలేకపోయినా కూడా ఎఫెక్ట్ పడుతుంది.
ఎఫెక్ట్ పడుతుంది. ఈశాన్యం డ్యామేజ్ అయినా నైరుతి డ్యామేజ్ అయినా ఇంటికి పెద్ద కుమారుడి మీద ప్రభావం చూపుతుంది.
ఓకే,
ఆ ఇంట్లో పెద్ద కుమారుడు ఎదిగాడు అంటే ఆ ఇంట్లో ఈశాన్యము నైరుతి బాగుందని అర్థం. ఎదగలేడు అంటే ఈశాన్యము నైరుతి డ్యామేజ్ అయింది అంటే నైరుతి అయినా డ్యామేజ్ కావచ్చు, ఈ నైరుతి డ్యామేజ్ అయితే ఈశాన్య డ్యామేజ్ అవుతుందండి, ఈశాన్య డ్యామేజ్ అయితే నైరుతి డ్యామేజ్ అవుతుంది.
డ్యామేజ్ అయింది.
ఈ లైన్ ఈ లైన్ ఇలా ఉంటుందన్నమాట. సో ఏదో ఒక ప్రభావము కనబడుతూ ఉంటుంది. అది ఇంట్లో ఉన్న దాన్ని బట్టి మనం చూసి చెప్పొచ్చు. ఈశాన్యం డ్యామేజ్, ఈశాన్యం ఎలా డ్యామేజ్ అవుతుందని నా వీడియోలు చాలా ఉన్నాయండి.
ఓకే సార్.
ఆ వీడియోలో చూస్తే మీకు ఈశాన్య డ్యామేజ్ స్టోరీ తెలుస్తుంది. నైరుతి ఎలా డ్యామేజ్ అవుతుంది అనేది కూడా నా వీడియోలో చాలా సందర్భాల్లో నేను చెప్పాను. సో దా విధంగా నైరుతి డ్యామేజ్ అయిందనుకోండి, తను సక్సెస్ రేట్ ఉండదు. అంటే ఈశాన్యము నైరుతి ఆ ఇంట్లో బాగుంటే మొదటి అబ్బాయి సక్సెస్ అవుతాడు అను,
అంటే వాస్తు బాగోలేకపోయినా కూడా పిల్లల మీద ప్రభావం చూపిస్తుందా సార్?
అంతే కదా. ఇప్పుడు నేను చెప్తుంది వాస్తు గురించే చెప్తున్నాను ఇక్కడ, ఇది వాస్తు టాపికే.
అవును.
ఇంట్లో ఈశాన్యం బాగలేదు, అంటే నైరుతి మీద ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
నైరుతి బాగలేదు, ఈశాన్యం మీద ఎఫెక్ట్ పడుతుంది.
ఈశాన్యం మీద ఎఫెక్ట్ పడుతుంది. హ్మ్.
ఈ లైన్ ఎవరికి సంబంధించిందంటే ఇంటికి పెద్ద కుమారుడికి సంబంధించింది.
పెద్ద కొడుకు. హ్మ్.
మీ ఇంట్లో మీ పెద్ద కుమారుడు ఎదగడం లేదు అంటే ఈశాన్యంలో లోపం అన్న ఉంటుంది, నైరుతిలో లోపం అని ఉంటుంది. ఇది దెబ్బతింటే ఇది దెబ్బతింటుంది, ఇది దెబ్బతింటే ఇది దెబ్బతింటుంది. కొందరు అడిగారు నన్ను ఫోన్ చేసి, సార్ మా అబ్బాయి ఎదగడం లేదు, దీనికి కారణం ఏంటి, కొన్ని ఎలా అని చెప్పారు. నేనేమంటాను అంటే నా వీడియోలలో ఈశాన్యం ఎలా దెబ్బతింటుంది, ఈశాన్య లోపం ఎలా జరుగుతుందో ఒక ten to fifteen minutes videos ఉన్నాయి, సెర్చ్ చేసుకోండి. నైరుతి ఎలా దెబ్బతింటుందో కూడా ten to fifteen minutes videos ఉన్నాయి, సెర్చ్ చేసుకోండి. ఎందుకంటే లిమిట్లో ఇవన్నీ కూడా చెప్పలేము, టాపిక్ అంతా చెప్పాలి కాబట్టి. ఇది అదేవిధంగా మళ్ళీ మీరు ఒక పాయింట్ అడిగారు నన్ను, ఏమని అడిగారంటే రెండో అబ్బాయి, ఇది ఇంట్లో రెండో అబ్బాయి ఉన్నాడు అనుకుందాం.
హ్మ్.
ఈ రెండో అబ్బాయి సక్సెస్ కావాలి అంటే ఈ ఆగ్నేయం, ఇగో ఈ ఆగ్నేయం అనేది రెండో అబ్బాయికి సంబంధించింది.
ఓకే.
ఈ ఆగ్నేయం బాగుందనుకోండి, ఇంట్లో ఉన్న రెండో అబ్బాయి సక్సెస్ సాధిస్తాడు.
హ్మ్.
కొందరి ఇళ్లలో చూడండి, రెండో అబ్బాయి సక్సెస్ ఉండదు, ఫెయిల్యూర్ అయిపోతూ ఉంటాడు.
హ్మ్.
రీజన్ ఏంటి? రెండో అబ్బాయి ఆగ్నేయము బాగాలేదని అర్థము.
హ్మ్. హ్మ్.
కొందరు ఇళ్లలోకి వెళ్ళినప్పుడు నేను ఏమంటాను అంటే, మీ ఇంట్లో రెండో అబ్బాయి ఉన్నాడని అడుగుతాను. అవునండి ఉన్నాడు అంటే అతను చాలా సక్సెస్ అయ్యాడు, అమెరికాలో ఉన్నాడు, అతనే డబ్బు పంపిస్తున్నాడు, అతని వల్లనే మేము మాకు పేరు ఖ్యాతి వచ్చిందని చెప్తూ ఉంటారు. వాళ్ళ వివరాలు నాకేం తెలియదండి, నేను ఇంట్లో ఉండి ఆగ్నేయం చూస్తాను, అది బాగుంది కాబట్టి అతను సక్సెస్ అయ్యాడని చెప్తాను, వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే అక్కడ ఉన్న ఆగ్నేయ పొజిషన్ బట్టి చెప్తాను, ఈ రెండో అబ్బాయి మీద ఆగ్నేయం ఎఫెక్ట్ ఉంటుంది, అది బాగలేదు అనుకోండి, తన సక్సెస్ అనేది ఆగిపోతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు బాగలేకపోతే డౌన్ఫాల్ అవుతాడు. ఇంట్లో చూడండి, మొదటి అబ్బాయి సూపర్ సక్సెస్, రెండో అబ్బాయి ఫెయిల్యూర్.
హ్మ్.
అంటే సార్ మరి మా ఇంట్లో ఇద్దరు అబ్బాయిలు సక్సెస్ అయ్యారు సార్, భలే చెప్పారు అంటే, ఇద్దరు అబ్బాయిలు అంటే ఈశాన్యం బాగుంది, ఆగ్నేయం బాగుంది కాబట్టి భలే సక్సెస్ అయ్యారు.
ఆగ్నేయం కూడా బాగుంది.
బాగా లేకపోతే ఇప్పుడు చూడండి, ఇది బాగలేదు అంటే మొదటి అబ్బాయి డౌన్ అవుతాడు, ఆగ్నేయం బాగుంది, రెండో అబ్బాయి సక్సెస్ అవుతాడు. అంటే ఆగ్నేయం బాగుంటే రెండో అబ్బాయి సక్సెస్ అవుతాడు, ఆగ్నేయం బాగలేకపోతే రెండో అబ్బాయి డౌన్ అవుతాడు.
హ్మ్.
అంటే మీరు ఒక ప్రశ్న వేయచ్చు, దీంట్లో డౌట్ వస్తుంది, సార్ మా రెండో అబ్బాయి ఎదిగాడు సార్ చాలా రోజులు, తర్వాత పడిపోయాడు సార్, ఏంటిది? మరి మీరు ఆగ్నేయం బాగలేకపోతే మొదట్లో ఎదగనే ఎదగద్దు కదా అంటే దీనిలో లాజిక్ ఏం లేదు స్వామి, పరిసర వాస్తు ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఇటు అప్పుడు బిల్డింగ్స్ మీరు ట్వంటీ ఇయర్స్ క్రితం కట్టారు, టెన్ ఇయర్స్ తర్వాత ఇటు బిల్డింగ్స్ వచ్చాయి, ఇటు బిల్డింగ్స్ వచ్చాయి, అనుకోకుండా ఇటు రోడ్ వచ్చింది, తూర్పు ఆగ్నేయం వీధిపోటు రోడ్ పడింది, ఆ ఎఫెక్ట్ అతని మీద పడుతుంది కదా. అంటే ఆగ్నేయం అనేది దెబ్బతింటుంది కదా, ఆగ్నేయం దెబ్బతింటుంది కాబట్టి అతన్ని అటాక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ పరిసరాల్లో ఈ డిఫరెన్స్ లేదు, అంటే ఎదిగి పడిపోవడానికి కూడా కారణం అదే. అదేవిధంగా ఈశాన్యము నైరుతి ప్రభావం కూడా అలాగే ఉంటుంది స్వామి. ఎందుకంటే టెన్ ఇయర్స్ ఎదిగాడు తర్వాత పడిపోయాడంటే ఇక్కడ ఏదో డ్యామేజ్ అయిందని అర్థము.
హ్మ్.
మీ ఇంట్లో డ్యామేజ్ కాకపోవచ్చు, పరిసరాల్లో డ్యామేజ్ కావచ్చు, ఈ రోడ్లు కా ఈ రోడ్లు ఇటు కావచ్చు, అది కూడా డ్యామేజ్ కిందికి వస్తుంది.
సో మీరు గమనించాలన్నమాట ఎదిగి పడిపోవడానికి కారణము. సో దీంట్లో ఉన్న డిఫరెన్స్ ఎక్కడో జరిగింది. టెన్ ఇయర్స్ కింద నాకు కాల్ కాల్ చేస్తూ ఉంటారు, సార్ టెన్ ఇయర్స్ బాగుంది, ఆ తర్వాత ఏమైందో సార్ అంటే అప్పుడు ఇన్ని బిల్డింగ్లు లేవు, ఇన్ని రోడ్లు లేవు, సో కొత్త నిర్మాణాలు జరిగాయి, ఎక్కడో పరిసర వాసుల్లో డిఫరెన్స్ వచ్చి మీకు నెగిటివ్ ఇంపాక్ట్ పడింది. అది మీరు గమనించాలి. Simple logic. ఇక్కడ ఒక పెద్ద బిల్డింగ్ పడింది అనుకున్నాం, పెద్ద బిల్డింగ్ మీరు కట్టినప్పుడు ఇక్కడ బిల్డింగే లేదు, తర్వాత చాలా పెద్ద బిల్డింగ్ వచ్చింది, మీది గ్రౌండ్ ఫ్లోరు, ఇది జీ ప్లస్ టూ ఉంది, అది తూర్పు మీద ఎఫెక్ట్ పడుతుంది, అది యజమాని మీద పెద్ద కుమారుడి మీద అటాక్ చేస్తుంది.
ఓకే
సో మీరు కట్టినప్పుడు ఆ బిల్డింగ్ లేదు, కట్టగానే బిల్డింగ్ వచ్చింది, అందువల్ల దాని ఎఫెక్ట్ ఉంటుంది. అదేవిధంగా ఇంకో ప్రశ్న వేశాడు.
సార్, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం బాలేదు అనుకుంటే వీటికి ఏమైనా రెమెడీస్ ఉంటాయా?
ఓకే,
ఇల్లు మార్చుకోలేం కదా సార్ అన్న క్వశ్చన్ వస్తూ ఉంటుంది వాళ్ళకి.
అవును స్వామి, రెమెడీస్ అంటే సహజంగా చేసుకోవడమే. సో దాంట్లో ఇక్కడ వాయు ఆగ్నేయంలో సెఫ్టీ ట్యాంక్ వచ్చింది అనుకోండి, దాన్ని మార్చుకుంటే అది ఆగ్నేయం సెట్ అవుతుంది. ఈశాన్యం కట్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడు పార్కింగ్ కోసం ఈశాన్యం ఇలా కట్ చేస్తూ ఉంటారు, ఇలా ఇలా చేస్తారు, ఏరియా ఉండదు.
ఓకే ఓకే
అప్పుడు ఇది కట్ అయిపోతే దాన్ని రూమ్గా చేసుకోవడమే సింపుల్. దాంట్లోనే మనం మార్పులు చేసుకొని సవరణ చేసుకుంటే విజయం సాధిస్తారు. కొంతమంది అంటారు, సార్ మేము చాలా బాగున్నాం సార్. బాగున్న వాళ్ళ కోసం వీడియో అవసరం లేదండి, బాగా లేదు ఇబ్బంది పడుతున్న వాళ్ళకే. ఇప్పుడు నేను చెప్పగానే సవరణలు పరిగెత్తుకుంటూ చేసుకోవాల్సిన అవసరం లేదు స్వామి. మీకు సమస్యలు వచ్చినప్పుడు మాత్రమే సవరణలు చేసుకోండి, ఏ సమస్య లేకుంటే సవరణలు చేసుకోవాల్సిన అవసరం లే లేదు. మీరు అడిగినట్టు ఈశాన్యం డ్యామేజ్ అయితే ఈశాన్యాన్ని సవరణ చేసుకోవాలి, ఆగ్నేయం డ్యామేజ్ అయితే ఆగ్నేయాన్ని సవరణ చేసుకోవాలి. నీ ఇంట్లోకి వెళ్ళి చూడగానే వాళ్ళ పరిస్థితి ఏంటో చెప్తూ ఉంటాను. ఇవి చూడగానే ఇంకోటి పాయింట్ ఏం అడిగారు, మూడో అబ్బాయి అడిగారు కదా. ఈ మూడో అబ్బాయికి వాయుం ఎఫెక్ట్ ఉంటుందండి.
అవును, మూడో అబ్బాయి
ఇది మొదటి, ఇది రెండు, ఇది మూడు.
వాయు
మూడో అబ్బాయికి వాయుం ఎఫెక్ట్ ఉంటుంది. వాయుం డ్యామేజ్ అయిందనుకోండి, వాయుం డ్యామేజ్ అంటే ఏంది, సపోజ్ వెస్ట్ ఫేస్ రోడ్ అనుకుందాం, అప్పుడు ఇది కట్ అయిపోయింది అనుకోండి, ఇది వాయుం కట్ అయిపోయింది. సో ఈ వాయుం ఎఫెక్ట్ లేదా ఉత్తర వాయుం ఎఫెక్టు ఖచ్చితంగా మూడో అబ్బాయి మీద ఎఫెక్ట్ పడుతుంది.
మూడో అబ్బాయి మీద ఎఫెక్ట్ పడుతుంది.
ఈ ఉత్తర వాయుంలో మెట్లుండి మెట్ల కింద బాత్రూమ్ వచ్చిన, ఉత్తర వాయుంలోనే మీకు సెఫ్టీ ట్యాంక్ వచ్చిన, ఈ కాంపౌండ్ డిస్టర్బ్ అయినా, ఇవన్నీ వాయు లక్షణాలు, ఉత్తర వాయు లక్షణాలు. సో ఈ వాయుం ఎఫెక్ట్ వచ్చేసి మూడో అబ్బాయి మీద పడుతుంది. లేదా వాయుం చాలా చాలా బాగుంది అన్నప్పుడు ఇతను చాలా సక్సెస్ అవుతాడు. కొన్ని ఇళ్లలో చూడండి, మూడో అబ్బాయి చాలా సక్సెస్ అవుతాడండి. మొదటి రెండు ఫెయిల్ అయితే మూడో అబ్బాయి బాగా సక్సెస్ అవుతాడు, లీడరే అయిపోతాడు, చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. కారణం అతని ఇంట్లో వాయుం బాగుంది, ఈశాన్యము ఆగ్నేయము బాగలేదు, కానీ వాయుం బాగుంది, అందుకే స్ట్రాంగ్ అయిపోతాడు. సో వీళ్ళు పెద్దవాళ్ళు అయినప్పటికీ కూడా ఇతను చాలా స్ట్రాంగ్ ఉంటాడు, లీడర్ అవుతాడు, ప్రముఖ వ్యక్తి అవుతాడు, ధనవంతుడే అవుతాడు. ఇతడే వీళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు. కారణం ఏంది, ఆ ఇంట్లో వాయుం బాగుంది. కొన్ని ఇళ్లలో ముగ్గురు బాగుంటారండి, ముగ్గురు ముగ్గురు బాగుంటారు. కారణము మూడు ప్రాంతాలు బాగున్నాయి, ఈశాన్యం బాగుంది, ఆగ్నేయం బాగుంది, వాయువ్యం బాగుంది, కాబట్టి ముగ్గురు సక్సెస్ అవుతారు. కొన్ని ఇళ్లలో ముగ్గురు డ్యామేజ్ అవుతారు, ఎవరు సక్సెస్ కారు. కారణము మూడు బాగాలేవని అర్థము.
బాలేవు.
ఈ ముగ్గురు అబ్బాయిలు ఒకరు ఎదగడము, ఒకరు ఎదగకపోవడము, ఒకరు పడిపోవడము అనేది చాలామందికి సందేహం అండి. కారణాలు ఏంటంటే ఒక్కొక్కరి మీద ఒక్కొక్క ప్రభావం ఉంటుంది. మీరు అడిగినట్టు ఒక అబ్బాయి బాగా సక్సెస్ అయ్యాడు, ఈశా పెద్ద అబ్బాయి అనుకోండి ఈశాన్యం బాగుంది, ఒక రెండో అబ్బాయి బాగా సక్సెస్ అయ్యాడు, ఆగ్నేయం బాగుంది. మూడో అబ్బాయి బాగా సక్సెస్ అయ్యాడు, వాయువ్యం బాగుంది. మిగతా ఏరియాలు బాగలేవు కాబట్టి ఆయన సక్సెస్ కాలేదు. మళ్ళీ టెన్ ఇయర్స్ తర్వాత సక్సెస్ ఆగిపోయింది అంటే ఇక్కడెక్కడో డ్యామేజ్ అయింది, పరిసర వాస్తులో తేడా ఉంది, మీ ఇంట్లో తేడా లేకపోవచ్చు, చుట్టుకున్న బిల్డింగ్స్ రోడ్స్లో తేడా రావచ్చు. దానివల్ల ఏమైపోతారు, మీరు డౌన్ అయిపోయారని అర్థము.
సార్ ఇప్పుడు ముగ్గురు అబ్బాయిల గురించి చెప్పారు మీరు. సో వాళ్ళకి రెమెడీస్ కూడా చెప్పారు, ఇది చేంజ్ చేసుకోండి ఇలా ఉంటుంది బాగుపడతారు అని.
ఓ
సో ముగ్గురు అమ్మాయిలు నలుగురు అమ్మాయిలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా కొంతమంది సెటిల్ అవుతారు, కొంతమంది సెటిల్ అవ్వలేరు, లేదా పెళ్ళిళ్ళు కొంతమందికి పెళ్ళిళ్ళు అవుతాయి, కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వవు.
అవును,
పెద్దవారికి పెళ్ళి కుదరదు కానీ చిన్నవారికి తొందరగా పెళ్ళిళ్ళు కుదురుతూ ఉంటాయి.
అవును.
సో వాళ్ళకు కూడా వాస్తు ప్రభావం ఏమైనా ఉంటుందా?
అంటే మీకు కోపం వచ్చింది, సార్ అంతా మగవాళ్ళ గురించి చెప్తున్నారు, మా వాళ్ళ గురించి ఎందుకు చెప్పట్లేదు అని. అంటే న్యాయం కూడా ఉండాలి కదా, సమన్యాయం చేయాలి కదా, ఇక్కడే ఫైటింగ్ చేశారు. ఓకే, ఇది కూడా మంచి ప్రశ్నే. మీరు అడిగినట్టు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారనుకోండి. సో మీరు అమ్మాయి కాబట్టి అమ్మాయి గురించి అడుగుతున్నారు, నాకు అర్థమైపోయింది, సమన్యాయం చేయాలి. ఇప్పటివరకు అబ్బాయిల గురించి చెప్పాను, ఇప్పుడు అమ్మాయిల గురించి అడిగారు వీరు. అమ్మాయిల గురించి అంటే సరే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారనుకుందాం. ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడు ఎలా, ఈ కాలంలో అంతే కదా, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అబ్బాయి అలా ఉంటున్నారు. సో ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడు పరిస్థితి ఏంటి అంటే, మొదటి అమ్మాయి మీద దక్షిణ నైరుతి ప్రభావం పడుతుందండి. ఇంటికి పెద్ద కొడుకు మీద పడమర నైరుతి పడితే ఇంటికి పెద్ద కూతురు మీద దక్షిణ నైరుతి ప్రభావం పడుతుంది.
దక్షిణ నైరుతి
ఈ దక్షిణ నైరుతి బాగలేదనుకోండి, ఆమె మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, ఆమె సక్సెస్ ఉండదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ ఉండదు, విజయం సాధించదు, ముందుకు పోలేదు. అందుకే మా అమ్మాయికి పెళ్ళి అయిపోయిందండి, ఇంకా పెద్ద గ్రోత్ లేదు. కారణం దక్షిణ నైరుతి మీ ఇంట్లో బాగలేదని అర్థము. ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడు మాత్రమే ఈ టాపిక్ చెప్తున్నానండి. ఓకే, ఒకవేళ సింగిల్ అమ్మాయి ఉందనుకోండి, డైరెక్ట్ ఆగ్నేయంకి వెళ్ళిపోవాలండి, ఆగ్నేయము నైరుతి చూసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు సింగిల్ ఇద్దరు అమ్మాయిల్లో మొదటి అమ్మాయి గురించి ఇది బాగలేకుంటే ఆ అమ్మాయి సక్సెస్ రేట్ ఉండదు. ఇప్పుడు అందుకే ఎగ్జాంపుల్ ఏంటి, మనకు మాస్టర్ బెడ్రూమ్లో మూలకి ఇది టాయిలెట్ వచ్చింది అనుకోండి, ఆ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది అంటే పెద్ద అబ్బాయి మీద పడుతుంది, పడమర నైరుతి. ఇది దక్షిణ నైరుతి ఏమో అమ్మాయి మీద పడుతుంది, అంటే ఇద్దరు డ్యామేజ్ అవుతారు ఇద్దరు.
అమ్మాయి మీద, పెద్ద అమ్మాయి మీద.
అదేవిధంగా ఇది కాంపౌండ్ అనుకుందాం, ఈ కాంపౌండ్లో ఈ మూలకు ఈ మూలకు అంటే నైరుతి మూలకు టాయిలెట్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఈ గోడ టచ్ అయిపోయింది, ఈ గోడ టచ్ అయిపోయింది, అప్పుడు ఏమవుతుంది అని అంటే పెద్ద అమ్మాయి మీద పడుతుంది, ఇంటికి పెద్ద అబ్బాయి మీద పడు, ఇద్దరు డ్యామేజ్ అవుతారండి. తర్వాత రెండో అమ్మాయి గురించి అడిగారు. రెండో అమ్మాయి అంటే ఆగ్నేయం అనమాట. ఈ ఆగ్నేయం బాగుందనుకోండి, ఇంట్లో రెండో అమ్మాయి చాలా హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, సక్సెస్ సాధిస్తుందని అర్థం. ఆగ్నేయం బాగుంటే రెండో అమ్మాయి బాగుంటుంది. అందుకే చూడండి, రెండో అమ్మాయిలు కొంతమంది ఫారిన్ వెళ్ళిపోతారు, అక్కడి నుంచి వీళ్ళకి డబ్బులు పంపిస్తూ ఉంటారు. ఆ అమ్మాయి పెళ్లి కాగానే చాలా హ్యాపీగా ఉంటుంది, ఆ అమ్మాయితో వీళ్ళకి పేరు కూడా వస్తూ ఉంటుంది. కానీ మరికొన్ని సందర్భాల్లో ఈ ఆగ్నేయం బాగలేదనుకోండి, ఆ రెండో అమ్మాయితో చెడ్డ పేరు కూడా వస్తూ ఉంటుంది.
సార్ నాదొక క్వశ్చన్, బాగుండడం అంటే ఎలా బాగుండాలి?
ప్రేమ్
లేదా వాష్రూమ్స్ ఉండకూడదా, లేదా బాల్కనీ ఉండొద్దా?
ఎస్, ఆగ్నేయం బాగుండడమా అంటే ఆగ్నేయ దోషం ఎలా ఏర్పడుతుందమ్మా అంటే, ఇప్పుడు మెట్ల కింద టాయిలెట్ ఇచ్చారనుకోండి, ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. మెట్ల కింద సంప్ వచ్చిందమ్మా, సెప్టీ ట్యాంక్ ఇచ్చారనుకోండి, అంటే మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ ఇవ్వకూడదని కాదు, ఇవ్వచ్చు, దానికి ఒక కొలమానం ఉంది, దాని ప్రకారం మాత్రమే ఇవ్వాలి. లేదా తూర్పు ఆగ్నేయ వేదిపోటు పడింది అనుకోండి, ఆ ప్రాబ్లం ఉంటుంది. లేదా సో కాంపౌండ్లో తూర్పు ఆగ్నేయం పెరుక్కుంటూ పోయినా కూడా ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. సో ఆగ్నేయ దోషం అనేది నా వీడియోస్ ఉన్నాయండి, సెర్చ్ చేయండి, నెంబర్ ఆఫ్ బిట్స్ పాయింట్ చెప్పాను దాంట్లో. ఆగ్నేయము బాగలేకపోతే అది బాగుంది అనుకోండి, సో మంచి ఫలితాలు వస్తాయని సింపుల్ లాజిక్ అనమాట. బాగుంటే ఆగ్నేయం బాగుంటే రెండో అమ్మాయి సక్సెస్ అండి, బాగలేకపోతే రెండో అమ్మాయి డ్యామేజ్. కొందరు ఇళ్లలో చూడండి, బాగలేకపోతే రెండో అమ్మాయితో చెడ్డ పేరు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును
ఎలా ఉంటుంది, ఆ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుంటుంది, లేకపోతే వేరే అబ్బాయిని కులాంతర మతాంతర వివాహం చేసుకుని పోవడం వల్ల కూడా అవమానానికి గురైన తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు. సో అంతెందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మేఘాలయ హానిమూన్ ఇన్సిడెంట్ ఉంది కదా.
అవును.
సో అక్కడ జరిగిన సంఘటన ఏంటి అని అంటే, ఆ అమ్మాయి వల్ల తల్లిదండ్రులకు నెగిటివ్ నేమ్ వచ్చింది, చెడ్డ పేరు వచ్చింది, బ్యాడ్ నేమ్ వచ్చింది. ఆ అమ్మాయి చేసిన పని కారణం ఏంటంటే ఆ ఇంట్లో ఆగ్నేయ డ్యామేజ్ ఉందండి. సింపుల్ లాజిక్, ఆగ్నేయ డ్యామేజ్ ఉంటే ఆ అమ్మాయి అలాంటి పనులు చేస్తుంది. సో దానివల్ల పిల్లలకి తల్లిదండ్రులకు కూడా చెడ్డ పేరే. సో సమాజంలో తలెత్తుకోలేని విధంగా తయారు చేసేదే ఆగ్నేయము తల్లిదండ్రులను. నేను అందుకే అంటాను, ప్రేమ వివాహాలు కానీ గొడవలు కానీ కొట్లాటలు కానీ ఇవన్నీ జరిగాయంటే మీ ఇంట్లో ఆగ్నేయాన్ని చూసుకోమని అని అమ్మాయిల విషయంలో వందల సార్లు నా వీడియోలో చెప్తూ ఉన్నాను. సో ఆగ్నేయ దోషం అనమాట. ఒకవేళ మీరు అన్నట్టు మూడో అమ్మాయి కూడా ఉంది అనుకుందాం. సో వెంటనే వాయుయానికి రావాలండి. వాయుయం డ్యామేజ్ అయిందనుకోండి, సో ఆ అమ్మాయి లైఫ్ బాగుండదు. చూడండి, ముగ్గురు అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిల స్టోరీ చెప్పాను. ఓకే స్వామి, నెక్స్ట్ ఏం అడుగుతారు మీరు ఇప్పుడు?
ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్న వాళ్ళ ఇంట్లో కూడా vastu బాగోకపోతే ఒకరు ఎదగరు, ఒకరు బాగా ఎదుగుతారు.
ఎస్ ఎస్ వాస్తవం, అవును. ఎస్, మీరు అన్నది బాగుంది, అవును. ఇది ఒక అమ్మాయి అబ్బాయి ఉంది, ఎదిగితే అమ్మాయి చాలా ఎదుగుతుంది, అబ్బాయి ఎదగలేడు అనమాట. సో రీజన్ ఏంది, అందుకే అంటారు అసలు ఆ అమ్మాయి అబ్బాయి ఉంటే బాగుండు, ఆ అమ్మాయి చాలా యాక్టివ్, ఈ మా అబ్బాయి ఉన్నాడు వీడు డల్గా ఉన్నాడు, అమ్మాయి అబ్బాయి అయిపోతే ఎంత బాగుండు అని ఆ కామెంట్ కూడా చేస్తూ ఉంటారు. సో కారణం ఏంది మరి, అమ్మాయి అబ్బాయి మీద ఏ ప్రభావం చూపుతుంది? ఒక అమ్మాయి ఒక అబ్బాయి మీద. ఒకే అమ్మాయి అన్నప్పుడు ఆగ్నేయం ప్రభావం చూపుతుందండి ఇది. అబ్బాయి అన్నప్పుడు మళ్ళీ సేమ్ ఈశాన్యము నైరుతి ప్రభావం.
ఈశాన్యం.
ఈశాన్యము నైరుతి డ్యామేజ్ ఉందంటే ఆ అబ్బాయి డల్గా ఉంటాడండి, యాక్టివ్నెస్ ఉండదు. పెళ్ళైన తర్వాత మళ్ళీ గొడవలు, ఇంకా డల్ అయిపోతూ ఉంటాడు, ఇంకా తింటూనే ఉంటుంది అతన్ని. అదే ఆగ్నేయం బాగుందనుకోండి, అమ్మాయి చాలా షార్ప్ ఉంటుంది, యాక్టివ్ ఉంటుంది, డబ్బు సంపాదిస్తుంది, ఉద్యోగం చేస్తూ ఉంటుంది, సమాజంలో పేరు ఖ్యాతి కూడా తెచ్చుకుంటూ ఉంటుంది. అంటే ఆగ్నేయం బాగుంటే ఆ లక్షణాలు అమ్మాయికి వస్తాయి. ఈశాన్య నైరుతి డ్యామేజ్ అయితే అబ్బాయి సక్సెస్ గ్రోత్ అంతా ఆగిపోతూ ఉంటుంది.
అబ్బాయికి అయితే ఈశాన్యం నైరుతి వస్తుంది అని అన్నారు, మళ్ళీ అమ్మాయికి ఆగ్నేయం వాయువు.
అవునా, ఆగ్నేయం అమ్మాయికి ఆగ్నేయం అంటే మూడో అమ్మాయికి వచ్చేసరికి ఇక్కడ చెప్పాను.
Okay okay
so ఆగ్నేయం అమ్మాయికి అయితే ఆగ్నేయం. ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే ఇంట్లో ఈ లైన్ అంతా కూడా మగవారి స్థానం అండి, ఈ Line అంతా కూడా ఆడవారి స్థానం.
okay sir.
కొందరు ఇల్లోకి వెళ్ళి ఇది చూసి చూస్తాను, ఇంట్లో యజమాని యాక్టివ్ ఉన్నాడా యజమాని రాలు యాక్టివ్ ఉందా నాకు తెలిసిపోతుందండి ఇల్లు చూడగానే. ఓ ఇంట్లో యజమాని రాలు యాక్టివ్ ఉంటుంది అంటే ఇక నేను డీటెయిల్స్ ఎవరికి చెప్పాలి? ఆ యజమాని అలాగే ఉంటాడు, ఆయన ఏం ఎక్కువ అడగడు నన్ను, ఆమెనే అన్నీ అడుగుతూ ఉంటుంది. అక్కడ ఆమెను సాటిస్ఫై చేయాలి నేను, క్వశ్చన్ ఆన్సర్ నేను చెప్పాలి ఆమెకి, ఇతనే కాదు. అక్కడ ఇల్లు చూస్తేనే అర్థమైపోతుంది, ఓహో ఈమె యాక్టివ్ ఉంటుంది, ఈయన డల్ ఉంటాడు. ఎందుకంటే ఇక్కడి నుంచి ఈ లైను లో మనకు అనుకున్నటువంటి వాస్తు బలం లేదనుకోండి, డ్యామేజెస్ ఉంటే అతను డల్ అయిపోతాడు. ఇది యాక్టివ్గా ఉందనుకోండి, ఆమె చాలా షార్ప్ ఉంటుంది. కొందరు ఇళ్ళకి వెళ్ళగానే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే షార్ప్ ఉంటారు. ఆ ఇంట్లో ఉన్న కూతురే అన్నీ అడుగుతూ ఉంటుంది, ఆ మదరే అన్నీ అడుగుతూ ఉంటుంది. ఆ ఇంట్లో యజమాని ఉంటాడు, ఆయన అడగడు. ఇంట్లో అబ్బాయి ఉంటే ఆయన అడగడు. వాళ్ళు ఎక్కడో ఉంటారు, వీళ్ళే అన్నీ అడుగుతూ ఉంటారు. కా కారణం ఈ లైన్ బాగుంది, వాళ్ళు యాక్టివ్గా లేరంటే ఈ లైన్ బాగలేదని అర్థం. సో ఇంటి ప్రభావము ఇంట్లో ఉన్న వారి మీద ఒక్కొక్కరి మీద ఒక్కొక్క ప్రాంత ప్రభావము పడుతుంది. అందుకే ఒకరు ఎదగడము ఒకరు ఎదగకపోవడం జరుగుతూ ఉంటుంది. మీరు సవరణలు చేసుకోండి. నాకు ఫోన్ చేసి అడగడం వల్ల ప్రయోజనం లేదండి. ఆగ్నేయం బాగలేదు అన్నాను కదా, ఆగ్నేయం ఎలా బాగలేదని ఫోన్లో ఫోన్ చేసి ఎలా బాగలేదని అంటే ఒక నిమిషంలో నేను చెప్పలేను స్వామి. నా వీడియోలు చూసుకోండి, దాంట్లో ఎలా బాగలేదో ఉంటే చెప్తాను, ఈశాన్యం ఎలా బాగలేదో చెప్తాను. సెర్చ్ చేసుకోండి, కొన్ని వందల వీడియోస్ ఉన్నాయి నాయి. domala nagendra అని కొట్టండి, వందల వీడియోస్ వస్తాయి, సెర్చ్ చేసుకోండి, మీకు సమాధానం తెలుస్తుంది స్వామి. సో ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇలా ఇంకా ఎలాంటి టాపిక్ కావాలో మీ కామెంట్ సెక్షన్లో పెడితే నెక్స్ట్ అలాంటి వీడియో చేయడం అనేది జరుగుతూ ఉండి ఈ సవరణ చేసుకొని ఆనందంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను.
తప్పకుండా సార్. ఒకరు సెటిల్ అవ్వట్లేదు, ఒకరు ఇంట్లో ఎదగట్లేదు అంటే ఖచ్చితంగా వాస్తు ప్రభావం ఉంటుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
తప్పకుండా. నమస్తే.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.